Hello everyone, welcome to our YouTube channel. ఈరోజైతే నేను మన ఛానల్లో మీ అందరికీ ఎంతో టేస్టీగా ఉండే bendakayafry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. వైట్ రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్లో కూడా మనం క్విక్గా చేసుకొని తీసుకెళ్లే రెసిపీ ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను వన్ కేజీ క్వాంటిటీ అంత బెండకాయల్ని తీసుకొని ఈ రెసిపీని అయితే చేస్తున్నాను. వాటర్తో మనం ఒకసారి కడిగాక మనం ఇలా బెండకాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్లో మనం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న బెండకాయలన్నీ ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ బెండకాయలన్నీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ bendakayafry రెసిపీని నేను షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎన్నో కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మనం బెండకాయలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం అదే ప్యాన్లో వన్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై అయ్యే వరకు మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్లో పక్కన తీసి పెట్టుకున్నాం కదా బెండకాయలు ఫ్రై చేసి, ఆ బెండకాయల్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు, one and half table spoon అంత కారం, కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఈ బెండకాయలన్నీ ఇలా బాగా మనం కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలిపేసుకున్న తర్వాత మూత మూసి ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఇప్పుడైతే మనం ఇందులోకి ఒక పొడి వేస్తాము. దానికి వచ్చేసి ఎండు కొబ్బరి ఇంకా వలిచి పెట్టుకున్న వెల్లుల్లి, ఇదంతా మనం రోల్లో వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్ల క్వాంటిటీ ఉంటుంది. మూత మూసి మనం ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి ఇంకా వెల్లుల్లి, ఆ పొడిని మనం ఇందులో వేసుకోవాలి. దీనివల్లే ఈ బెండకాయ ఫ్రైకి ఎంతో టేస్ట్ అనేది వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ క్వాంటిటీ అంతా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత మూసి ఒక రెండు నిమిషాల పాటు అలాగే మనం మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి మనం ఇదంతా బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వైట్ రైస్లోకి ఇంకా మనం డైరెక్ట్గా కూడా అలానే తినేయచ్చు, జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి, ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి.